తేజ్ క్రియేటివ్ వర్క్స్ ఈ పేరు గుర్తుపెట్టుకోండి. సో ముందు దీని గురించి చెప్తాం. సో రీసెంట్గా సోషల్ మీడియాలో మనం ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుండి ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు. ఐబొమ్మకు సంబంధించినటువంటి వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. సో ఇతని అరెస్ట్ గురించి అండ్ ఇతని అరెస్ట్ వెనుకున్నటువంటి అసలు ఎలా అరెస్ట్ చేశారో ఏంటనేది కూడా ఒకసారి మనం పూర్తి డీటెయిల్స్ చూద్దాం. సో రీసెంట్గా ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారనమాట. సో ఐ బొమ్మకి మీనింగ్ ఏంటంటే ఐ అంటే ఇమ్మడి అని, అండ్ ఆ బొమ్మ అంటే ఇమ్మడి బొమ్మ, అంటే ఇమ్మడి రవి చూపించేటువంటి బొమ్మ అని చెప్పి దానిపైన మనకు ఒకటి సోషల్ మీడియాలో ట్రెండింగ్గా కూడా మారింది. సో ఇంకా దాని తర్వాత ఇమ్మడి రవి ఎలా దొరికాడంటే కొంతమంది తన వైఫ్ ఇక్కడికి కూకట్పల్లికి పిలిపించి పోలీసులకు ఆధారాలన్నీ ఇచ్చి ఇమ్మడి రవిని పోలీసులకు పట్టించింది అని చెప్పి ఒక వార్త వచ్చింది. దాంట్లో వాస్తవం లేదని చెప్పి కూడా పోలీసులు అలాగే కొంతమంది లాయర్స్ నిపుణులు కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే తిను ఒక వెబ్సైట్ నుండి కొంత మొత్తంలో అమౌంట్ తీసుకోవడానికి అని చెప్పి కూకట్పల్లిలో ఉన్నటువంటి తన ఒక అపార్ట్మెంట్కి వచ్చినప్పుడు, అయితే ఈ అపార్ట్మెంట్ కూడా ఏంటంటే ఇంతకుముందుకే ఒక సెప్టెంబర్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారనమాట. ఎవరైతే తినకి ఆ మూవీస్ షూట్ చేసి ఇస్తారో ఆల్మోస్ట్ ఆ person three hundred movies almost ఆ person three hundred movies Immadi రవికి షూట్ చేసి ఇచ్చాడనమాట. ఆ పర్సన్ని పట్టుకొని డీటెయిల్స్ అడగ్గా ఇంకా ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఈ పలానా కూకట్పల్లిలో ఒక పలానా అపార్ట్మెంట్లో ఉంటాడు అని చెప్తే తర్వాత నుంచి పోలీసులు నిఘా ఉంచాము అని అంటున్నారు. సో దేంట్లో ఎంత నిజం ఉందనేది కూడా ఇంకా బయటికి రాలేదు, రావాల్సి ఉంది. సో అలా అక్కడ పోలీసులు నిఘా ఉంచి ఆ అపార్ట్మెంట్కి అదే వేరే సంస్థ నుండి డబ్బులు తీసుకోవడానికి రవి వచ్చినప్పుడు పట్టుకున్నారనమాట పోలీసులు. ఆ అపార్ట్మెంట్ దగ్గర ఉండి పట్టుకున్నారు పోలీసులు. సో కస్టడీకి తీసుకెళ్లారు. మరి ఇంకా అంటే దానిపైన ఏ ఏ ఎఫ్ఐఆర్ ఉంది, అసలు ఏ ఏ సెక్షన్స్లో కేసెస్ ఫైల్ చేశారు అనేది కూడా ఇంకా బయటికి రాలేదు, రావాల్సి ఉంది. సో ఇంకా తన ఇంట్రాగేషన్ అయితే స్టార్ట్ చేశారు. తన డీటెయిల్స్ అడుగుతున్నారు, ఏం చేసావు, ఎలా చేసావు, ఎందుకు చేసావు అని చెప్పి ఇలాంటివన్నీ అడుగుతా ఉన్నారు. సో తను చాలా సిల్లీగా అయితే చెప్తున్నాడు. నాకు అతను అంటే నేను ఒకసారి అతని గురించి చెప్దాం. ఆయన ఇంటర్ చదివాడు అంతే. ఇంటర్ చదివిన వ్యక్తి తను హ్యాకింగ్లో ఇంట్రెస్ట్ ఉండి హ్యాక్ చేయడం మొదలుపెట్టాడు. దాని తర్వాత సామాన్య జనాలకి, ప్రజలకు, సామాన్యులకు టికెట్ రేట్లు పెరుగుతున్నాయి కదా, నేను సినిమా ప్రజలకి ఫ్రీగా చూపిస్తా అని చెప్పి ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఆ వెబ్సైట్లో ఐబొమ్మ, బప్పమ్మ ఇట్లాంటివన్నీ కూడా క్రియేట్ చేసి వెబ్సైట్ త్రూ ఇదైతే ప్రజలకు చూపిస్తున్నాడు అన్నమాట సినిమా. అది జనాలు జనరల్గా చెప్పాలంటే జనాలు చాలా అప్రిషియేట్ చేస్తున్నారు తనని. ఎందుకంటే ఇష్టం వచ్చిన వాళ్ళు సినిమా తీస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు ప్రైజెస్ హైక్ చేస్తున్నారు. అసలు ఎవరు ప్రైజెస్ హైక్ చేయమని అడగట్లేదు, కానీ వాళ్ళే ప్రైజెస్ హైక్ చేస్తున్నారు. మాలాంటి సామాన్యుల కోసం ఇట్లాంటి ఇమ్మడి రవిలు ఒకరు కాదు పది మంది వచ్చినా మేము సపోర్ట్ చేస్తామని జనాలు అంటున్నారు. బట్ ఇంకా తన ఫ్యామిలీ వాళ్ళ పేరెంట్స్ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు అయితే అది చేయడం తప్పు, ఎవరు చేసినా కూడా తప్పే, నా కొడుకైనా ఎవరైనా తప్పే అని చెప్పి వాళ్ళ ఫాదర్ అన్నారు. సో ఇమ్మడి రవి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ క్రోర్స్ ఎర్న్ చేశాడనమాట దీని ద్వారా, ఈ వెబ్సైట్స్ ఇవన్నీ దాంట్లో. సో ఒక మూడు కోట్లు అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నారంటే ఆయన దగ్గర నుంచి వెళ్ళి తీసుకున్నారన్నమాట మూడు కోట్లు. అండ్ ఈతను ఈ ఓవరాల్గా ఈ మూవీస్ పైరసీ చేసి వెబ్సైట్స్లో పెట్టడం వల్ల మూవీ సినీ సినీ ఇండస్ట్రీకి twenty two thousand crores loss వచ్చిందంట. సో రీసెంట్గా ఈ చిరంజీవి, నాగార్జున, రాజమౌళి వీళ్ళందరూ వచ్చి, అలాగే సజ్జనారు వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు చిరంజీవి కూడా ఒక మాట అన్నాడు అనమాట. అంటే అవసరం లేని టాపిక్ కూడా తీసుకొచ్చి ఆయన చెప్పాడు. గేమ్ చేంజర్ అలాగే ఈ ఓజీ వీటన్నిటి కూడా ఈ పైరసీ వల్లనే లాస్ వచ్చింది అని చెప్పి చెప్పాడు. ఇంకెందుకంటే గేమ్ చేంజర్ లాస్ వచ్చింది కదా, కనీసం ఇక్కడైనా ఇట్లా కలిపితే గేమ్ చేంజర్ దానివల్లనే లాస్ అయిందేమో అని అనుకుంటారు జనాలు అని చెప్పి ఒక పాయింట్ యాడ్ చేసి దాంట్లో చెప్పేశాడు. సో ఇదంతా ఒక పక్క ఉంటే ఇంకా ఇప్పుడు ఇతని గురించి ఈ ఇమ్మడి రవి అనే వ్యక్తి యాక్చువల్గా ఎందుకు హ్యాకింగ్ చేశాడు, ఎందుకు వెబ్సైట్స్ క్రియేట్ చేశాడు, జనాలకి ఎందుకు మూవీ చూపించాలనుకున్నాడు, అండ్ అలాగే అరెస్ట్ అయ్యే ముందు తను కూకట్పల్లికి ఎందుకు వచ్చాడు, అండ్ అరెస్ట్ అయిన తర్వాత తనను పోలీసులు ఎలా ఇంటర్గేట్ చేశారు, అండ్ ఇంకా ఇప్పుడు ఫ్యూచర్లో ఇమ్మడి రవి భవిష్యత్తు, తన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో ఇవన్నీ కూడా ఒక సినిమా రూపకంలో తీయడానికి ఒక సంస్థ అయితే ముందుకు వచ్చిందనమాట. ఇమ్మడి రవి ఎథికల్ హ్యాకర్ అనొచ్చు తినని. ఇంకా జన మా జనరల్గా జనాల సైడ్ నుంచి మాట్లాడాలంటే సమాజ సేవ చేసేటువంటి ఒక వ్యక్తి అని కూడా జనాలు అంటున్నారు అనమాట. సో అట్లా ఇతని గురించి ఏంటంటే ఒక మూవీ తీయడానికి అయితే ఒక సంస్థ ముందుకు వచ్చిందనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఇతని గురించి మూవీ తీయడానికి అయితే తేజ్ క్రియేటివ్ వర్క్స్ అని చెప్పి ఒక సంస్థ అయితే ముందుకు వచ్చిందనమాట. ఈ అన్ని పాయింట్స్ని బేస్ చేసుకొని ఇప్పుడు తిన పైన ఒక మూవీ రాబోతుంది అనమాట. నిజంగా ఒకవేళ మూవీ వస్తే జనాల రెస్పాన్స్ ఎట్లా ఉంటుందో ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. ఎందుకంటే జనాలు ఈ ఇమ్మడి రవికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా తన గురించి ఒక మూవీ వస్తే మాత్రం బయోపిక్ వస్తే జనాలు ఎట్లా రెస్పాండ్ అవుతారో చూడాలి, ఇంకా వెయిట్ చేయాల్సి ఉంది. మరి ఒకవేళ ఇమ్మడి రవి మూవీ వస్తే మీరు థియేటర్కి వెళ్ళి చూస్తారా లేదంటే పైరసీలోనే చూస్తారా? ఒకసారి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.